సో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడికి విధేయుడు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అంటే ఆయన చాలా అవకాశాలు ఇచ్చిండు చంద్రబాబు నాయుడు. ఆయన టీడీపీ కాలంలో మంచి ఒక వెలుగు వెలిగిండు revanth reddy. ఇప్పుడు కూడా అఫ్కోర్స్ ఆ వెలుగు వెలుగుతున్నాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అయ్యిండు. అయితే చంద్రబాబు నాయుడు అని పల్లెత్తు మాట అన్నాడేమో అని చెప్పేసి అయితే చాలామంది అనుకుంటారు. కానీ ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ అభివృద్ధి చంద్రబాబు ఒక్కరి వల్ల కాలేదని చెప్పేసి cm revanth reddy అయితే హార్డ్ కామెంట్స్ చేసిండు. ఎందుకంటే జనరల్గా వినబడే ముచ్చట ఇది, చంద్రబాబు నాయుడు వచ్చే సైబర్ సిటీ పెట్టిండు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ డెవలప్ చేసిండు అని చెప్పేసి ఒక వర్గం వాళ్ళు దాన్ని ప్రచారం కొనసాగిస్తూ ఉంటే, ఇంకో వర్గం అంతా హైదరాబాద్ ఇప్పుడు సిటీ కాదురా నాయన, వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి హైదరాబాద్ నగరం అప్పటి నుంచి ఆర్థికంగా బాగా ఉండే, సో అది డెవలప్మెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి హైదరాబాద్ ఆ ప్రాసెస్లో భాగంగానే డెవలప్ అయింది. ఏ ఒక్క సర్కారు ఏ ఒక్క నాయకుడు అనుకుంటే డెవలప్ అయ్యేది కాదు అని చెప్పేసి అయితే మరోవైపు వాదన వినబడుతుంది. అయితే ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధి అనేది చంద్రబాబు ఒక్కరి వల్లే కాలేదని చెప్పి cm revanth reddy కామెంట్స్ చేయడమే ఇక్కడ హార్ట్ అని తగిలడానికి కారణమైంది. నార్మల్ కామెంట్సే హార్ట్ రావడానికి కావాలన్నా revanth reddy. సో ఏం మాట్లాడిండు ఏందో ఒకసారి చూద్దాం. గుజరాత్ మోడల్ అవుట్డేటెడ్ మోడల్ అయితే తెలంగాణ మోడల్ ప్రస్తుత ట్రెండ్లో నడుస్తున్న ట్వంటీ ట్వంటీ మోడల్ అని cm revanth reddy అన్నారు. ఇవాళ ఢిల్లీ వేదికగా జరుగుతున్న ఇండియా టుడే కాంక్లేవ్, సో ఇవాళ ఢిల్లీలో ఇండియా టుడే కాంక్లేవ్ జరిగింది కదా, అక్కడ పాల్గొన్న revanth reddy ఏం మాట్లాడిండో మీకు తెలుగులో మొత్తం స్పీచ్ ఇది. గుజరాత్ మోడల్ను టెస్ట్ ఫార్మాట్తో పోల్చారు. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు అంశాలు తెలంగాణ అభివృద్ధి నమూనా కలిగి ఉందన్నారు. గుజరాత్ రాజధాని అహ్మదాబాద్లోని మౌలిక సదుపాయాలు, హైదరాబాద్లో మౌలిక సదుపాయాలు బేరీజు వేయాలన్నారు. మేము పొరుగు రాష్ట్రాలతో పోల్చి చూసుకోవడం లేదని, మా పోలిక అంతా న్యూయార్క్, సియోల్, టోక్యో ఇతర దేశాలతో పోటీ పడుతున్నామన్నారు. అహ్మదాబాద్కు తెలంగాణలో దేంట్లోనూ పోలిక లేదని ఛాలెంజ్ చేశారు. మూడు వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నామని జాతీయ స్థాయి వేదికల మీద చెప్పుకోవాలి. మన దేశం గురించి మనం గొప్ప చెప్పకపోతే, మన రాష్ట్రం గురించి మనం గొప్ప చెప్పుకోకపోతే ఎవడు చెప్తాడు? సో ఐదేళ్లలో వచ్చి చూడండి, ప్రపంచంలోనే బెస్ట్ నగరాన్ని నిర్మించబోతున్నాం. హైదరాబాద్ అభివృద్ధి రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్తోనే ప్రారంభం కాలేదు. ఒక చంద్రబాబు గురించి మాట్లాడలే, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్తోనే ప్రారంభం కాలే. కులీ కుతుబ్షాల నుంచే హైదరాబాద్ అభివృద్ధి మొదలైందన్నారు. వారి తర్వాత నిజాం రాజులు, బ్రిటిషర్లు, స్వతంత్రం అనంతరం మర్రి చెన్నారెడ్డి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం, తర్వాత చంద్రబాబు నాయుడు, ఇప్పుడు నేను పనిచేస్తున్నాను. నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర హైదరాబాద్కు ఉందని, చార్మినార్, గోల్కొండ కోట, సికింద్రాబాద్ కంటోన్మెంట్లను చంద్రబాబు, రాజశేఖర రెడ్డి, కేసీఆర్ నిర్మించారా అని చెప్పేసి అయితే ప్రశ్నించారు. తెలంగాణలో జరుగుతున్న ల్యాండ్ మార్క్ డెవలప్మెంట్ అంతా నాలుగు వందల యాభై ఏళ్ల క్రితం ప్రారంభమై revanth reddy వరకు కంటిన్యూ వస్తుందన్నారు. ఇదైతే నిజంగానే ఇప్పుడు నేనే చేసినా అని చెప్తలేడు, ఎప్పటి నుంచో మొదలైందని చెప్తుండు. సీఎంలు పీఎంలు మారినా పాలసీలు మారకుండా అభివృద్ధి కొనసాగుతుందన్నారు. మోడీతో నాకు గుడ్ రిలేషన్షిప్ ఉందని అయితే చెప్తుండు. ఇంకా మళ్ళా దేశానికి ప్రధానిగా ఉన్న వ్యక్తి భేదాభిప్రాయాలు చూపకూడదు. నరేంద్ర మోడీ గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ఇన్వెస్టర్లకు ఇస్తున్న మినహాయింపులు హైదరాబాద్కి ఎందుకు ఇవ్వడం లేదో నరేంద్ర మోడీ బీజేపీ సమాధానం చెప్పాలన్నారు. పార్టీలు వేరు, ప్రభుత్వాలు వేరు. పార్టీలు ఎప్పుడు కొట్లాడుతుంటాయి, ప్రభుత్వాలు కలిసి పనిచేయాల్సి ఉంటుందన్నారు. ముఖ్యమంత్రిగా నేను ప్రధానమంత్రిని గౌరవిస్తాను. పొలిటికల్ పార్టీ ప్లాట్ఫామ్ నుంచి మాట్లాడితే నా పార్టీ స్టాండ్ ప్రకారమే తప్పకుండా మాట్లాడతాను. నరేంద్ర మోడీతో నాకు మంచి రిలేషన్షిప్ ఉంది. ఆయనతో నాకు వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవు. మోడీని కేవలం పాలసీల పరంగానే విభేదిస్తున్నాను. మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి, ఆయన్ను గౌరవించడం, కలిసి మా రాష్ట్రానికి కావాల్సిన వాటిని తీసుకోవడం మా హక్కు, మా విధి కూడా అన్నారు. ఇది నూటికి నూరు శాతం అది వాస్తవం. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కట్టడానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఏవైతుందో దాంట్లో దాని ద్వారా ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి సహకారం తీసుకుంటున్నారు, తప్పులేదు. గతంలో గత సర్కార్ తీసుకోలేదు, తప్పే. సో నీ పొలిటికల్గా ఎన్నైనా విభేదాలు ఉండొచ్చు, విమర్శించు. నీకు ఇస్తలేవు ఇస్తలేవు అని కూడా విమర్శించు. ఇచ్చే జాగాలు అయితే పోయి తెచ్చుకోవాలి కదా. బీజేపీ పగ సాధింపులో భాగమే డీలిమిటేషన్ అని చెప్పేసి డీలిమిటేషన్ గురించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీ కాంక్లేవ్లో ఒక కీలక వ్యాఖ్యలు చేసిండు. మూడు నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్లు రైతులకు మా ప్రభుత్వం రుణమాఫీ చేసిందన్నారు. డిలి డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందన్నారు. ఎంత ప్రయత్నించినా తమను సౌత్ స్టేట్స్ ఓడిస్తున్నాయని, అందుకే బీజేపీ బదులు తీర్చుకునేందుకు అవసరమైన అన్ని ఆయుధాలు ఉపయోగించుకుంటుందని ఆరోపించారు. అందులో ఒకటి డీలిమిటేషన్ అన్నారు. సౌత్ ఇండియా ప్రాధాన్యత తగ్గించేందుకే డీలిమిటేషన్ ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. ఈ మధ్యలో సౌత్ నార్త్ అని మొదలైపోయింది. India is India. South స్టేట్లను నియంత్రణకు కట్టుబడి ఉన్న ఉన్నారు. ఇప్పుడు జనాభా ప్రకారం నియోజకవర్గాల విభజన అంటే ఎలా అని ప్రశ్నించారు. ప్రభుత్వం అంతా న్యాయబద్ధంగానే చేస్తుంటే ఎందుకు ఆల్ పార్టీ మీటింగ్లకు పిలవడం లేదన్నారు. కులగణన ద్వారా కులాల మధ్య రిజర్వేషన్ల పోరాటాలు వస్తాయన్న ప్రశ్నకు బదులిస్తూ ఎవరి వాటా ప్రకారం వారికి రిజర్వేషన్లు ఇస్తే సమస్య ఏంటి అన్నారు. బీసీలకు అన్యాయం చేసేందుకే జనగణనలో కులగణన చేయడం లేదన్నారు. ఇంకోటి, హిందీ జాతీయ భాష కాదని కూడా అన్నాడు. ఇక హిందీ భాష గురించి కూడా పెద్ద వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. అటు మన కమల్ హాసన్ కూడా అన్నాడు, ఇది ఇండియా కాదు హిందీ లాగా మారుస్తారు, హిందీ భాషను మొత్తం అందరి మీద రుద్దే ప్రయత్నం చేస్తారు పట్టు సాధించడం కోసం అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేసిండు. రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కూడా ఏమంటున్నారో చూద్దాం. హిందీ జాతీయ భాష కాదని కేవలం ఎక్కువ మంది మాట్లాడే భాష మాత్రమేనన్నారు. భాష విషయంలో బలవంతం ఉండకూడదని చెప్పారు. హిందీ కోసం ఇంత ప్రయత్నం చేస్తున్న బీజేపీ తెలుగు కోసం ఏం ఫెసిలిటీస్ కల్పించిందన్నారు. సివిల్ ఎగ్జామ్లో తెలుగు భాషను తొలగించారు. ఈ దేశంలో హిందీ తర్వాత ఎక్కువగా మాట్లాడే భాష తెలుగు భాష. హిందీ ఆప్షనల్ అయితే ఎటువంటి సమస్య లేదు, కానీ ఎవరి నెత్తిపై బలవంతంగా రుద్దే ప్రయత్నం చేయవద్దన్నారు. ఇవాళ నేను హిందీలోనే మీకు బదులిస్తున్నాను కదా, హిందీ నేర్చుకోండి, కానీ బలవంతంగా రుద్దవద్దన్నారు. రంజాన్ సందర్భంగా ముస్లిం ఉద్యోగులకు ఒక గంట ముందుగానే ఇంటికి వెళ్లే అవకాశం కల్పించడంపై బీజేపీ చేస్తున్న విమర్శలపై స్పందిస్తూ అందరి మత విశ్వాసాలను గౌరవించడం ప్రభుత్వ విధానం అని కూడా అన్నాడు. ఇక మా పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ ఉందని కూడా ఇంకొక ముచ్చట చెప్పిండు. మరి ఏ స్వేచ్ఛ ఒకసారి చూద్దాం. పార్టీలో ఎక్కువ స్వేచ్ఛ, ఎక్కువ ప్రజా స్వామ్యం కలిగి ఉండటం కూడా మా పార్టీ ఎన్నికల్లో ఓటములకు కారణమన్నారు. ఇరవై ఐదేళ్లు పదవులు అనుభవించి ఒక్కసారి రెన్యువల్ చేయని వారు జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తారు. అంతటి స్వేచ్ఛ ఉంది. కానీ ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి వంటి బడా నేతలను పక్కన పెట్టినా బీజేపీలో ప్రశ్నించగలరా అని చెప్పేసి అన్నాడు. అంటే పెద్ద పెద్ద నాయకుల్ని మీరు పక్కకు పెట్టినా వాళ్ళు ప్రశ్నించలేరు. మా పార్టీలో సైతం వాడు ఎన్ని పని చేయని ఒక్కసారి పక్కకు పెట్టినా కూడా లొల్లి చేస్తూ ఉంటారు. సో మా దగ్గర ప్రజాస్వామ్యం కూడా ఎక్కువ, అందుకే ఓటమి కూడా కారణం అని చెప్పి చెప్పిండు. సో అనేక విషయాలు మాట్లాడిండు. హైదరాబాద్ అభివృద్ధిని ఇయ్యాల తెల్లారి రాత్రి రాత్రి స్టార్ట్ అయింది కాదు, నాలుగు వందల యాభై ఏళ్ళ చరిత్ర ఉంది, బ్రిటిష్ కాలం నుంచి కూడా అభివృద్ధి జరిగిందని చెప్పి చెప్తుండు. అట్లాగే ఇప్పుడు ఇక మా రాష్ట్రం మరికొద్ది రోజులలో నాలుగేళ్ల తర్వాత వచ్చి చూడని చెప్పేసి అక్కడ ఛాలెంజ్ కూడా విసిరిండు. మొత్తంగా అనేక అంశాలు, మోడీతోటి వ్యక్తిగత సమస్యలు ఏం లేవు, మంచి రిలేషన్షిప్ ఏ ఉంది. రాష్ట్ర సర్కార్లు ప్రభుత్వాలు కలిసే పని చేయాలి, పార్టీలు అన్నప్పుడు ఆటోమేటిక్గా విభేదిస్తాయని కూడా విషయాలు చెప్పారు.